శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కొత్తపేట గ్రామంలో నివసిస్తున్న దాట్ల కళావతి దుక్క మీనమ్మ క్యాంపు వెళ్లడంతో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి రాత్రి సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను వస్తువులను వెండిని దొంగతనం చేశారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొత్తపేట పరిధిలో ఉన్న పోలీసులు వచ్చి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరు లేరు. నేను లేను బాబు, ఊరు వెళ్ళిపోయాను. ఒంటి గంట ఎంతకమ్మా?
తెల్లవారు ఎన్ని గంటలకండి?
తెల్లవారు రాత్రి
తెల్లవారు
టైం రాత్రి
ఒంటి గంట.
రాత్రి 12:40 ఆ టైం.
12:40 అయిందా? కూర్చో కూర్చో.
నేనా?
కూర్చో, తప్పే.
కూర్చోండి.
అంటే పిన్ని చెప్పలేకపోతుంది, మీరు చెప్పండి.
చెప్పండి. 12
సోమవారం రాత్రి 12:40 నుంచి 1 గంట ఆ టైంలో.
మీరు ఎక్కడికి వెళ్ళారు అప్పుడు?
నేను లేను, నేను పార్వతీపురం మా వైఫ్ జాబ్ అక్కడికి వెళ్ళున్నాను.
నేను ఊరు వెళ్ళాను.
ఈవిడేమవుతుంది?
నాకు పిన్ అవుతుంది.
మీ పేరమ్మా?
కలవ
కళావతి. ఇంటి పేరు?
దాట్ల.
దాటి.
దాట్ల కళావతి. మీరు క్యాంప్ వెళ్ళారా?
క్యాంపు.
క్యాంప్కి వెళ్ళి
మరి క్యాంప్ వెళ్ళేటప్పుడు ఇంటికి తాళాలు వేసి పోలీస్ స్టేషన్ చెప్పడం మరి చేయలేదా?
మరి చేయలేదు బాబు, తాళం వేసుకొని వెళ్ళాము మరి.
ఏం చేయలేదు. అంటే ఎప్పుడు 2 డేస్ వెళ్ళి వచ్చి ఉండడం, 2 డేస్ వెళ్ళి ఉండడం అంతే.
ఉమ్,
2 డేస్కి వెళ్ళి రావడం ఉండడం అంతవరకే.
ఉమ్,
ఇలా వెళ్ళి అలా వచ్చాము. పూట పూటకి మా బావగారి పిల్లలకి స్టడీకి ఏమంటే పిల్లలు ఇక్కడ బుక్స్ పెట్టేసి నర్సంపేట సెయింట్ క్లార్ స్కూల్లో చదువుతున్నారు.
ఆ, ఆ,
బుక్స్ పెట్టి ఇక్కడ నుండి పిల్లలు తీసుకెళ్తారు బొండపాడు కోడముల ఆర్ఎస్.
ఉమ్, ఆ, ఆ. ఎవరు?
మా బావగారు ఇక్కడ వాళ్ళ పిల్లలు ఉన్నారు చదువుతారు సెయింట్ క్లారెట్లో.
ఆ, ఆ,
మార్నింగ్ 7:40 బస్సు, వాళ్ళు 7:20కి వచ్చి చూశారు.
ఉమ్.
7:20కి వచ్చి చూశారు.
మీరేమవుతారు ఈవిడికి?
ఎవరు?
ఈవిడికి ఏమవుతారు మీరు?
నేను అదే వాళ్ళ అక్క కొడుకుని.
వాళ్ళ కొడుకా? అలా దొంగతనం జరిగిందని తెలిసి మీరు వచ్చారా?
ఆయన సింగిలే. దొంగతనం జరిగిందని తెలిసి వచ్చి అదే పార్వతీపురం నుంచి వచ్చారు.
ఉమ్. సుమారు ఎంత బంగారం పోయిందమ్మా మీ ఇంట్లో?
4 తోలాలు.
కరెక్ట్ చెప్పింది ఎంత పోయిందంట?
4 తోలాలు.
4 తులాల వస్తువులా ఒక బంగారం ముక్క?
4 తులాలు వస్తువులే, రెండు రింగులు,
వస్తువులు 2 మొక్కలు, పావు పావు, 2
పావు పావు ముక్క.
రెండు
ఉంగరాలు, ఒక చైను.
ఆ, చైన్ మొత్తం కలిపి 4 తులాలు.
4 తులాలు.
ఎండి ఏం పోయిందమ్మా?
వెండి ఏం పోలేదు. వెండి
ఎండి 2 తోలాలు, 2 జతలు పట్టీలు.
పట్టీలా? అంతేనా? ఇంకేం పోయా?
డబ్బు.
పోయేవంత ఇంకేటి డబ్బులు ఎట్లా?
డబ్బులేం పోయామ్మా?
డబ్బులు ఎట్లేదు
డబ్బులు ఎటు పోలేదా? మీరు పోలీసులు ఫిర్యాదు చేశారా?
చేసాం
సరే వచ్చారు.
వచ్చారు పోలీసులు?
వచ్చారు.
ఏం చెప్పారమ్మా?
కనిపెడతామన్నారు.
రాస్తాం
చెప్పమ్మా.
వస్తామంటారు బాబు.
ఆ, అన్నీ రాసుకున్నారా?
మేము 2 తోలాలు 4 తోలాలు అంటే వాళ్ళు 2 తోలాల పావు నరక రాస్తాం.
ఆ, నిజంగా 4 తులాలన్నర పోయిందా?
4 తులాలు.
4 తులాలన్నరకు 2 తులాలు చెప్పుకున్నారా?
4 తోలాలు, 4 తోలాలే కరెక్ట్గా.
ఓకే.
పేరు?
వెంకట్రావు, దుక్క వెంకట్రావు.
వెంకట్రావు. మీ ఇంట్లో ఎప్పుడు దొంగతనం జరిగింది?
రాత్రే.
రాత్రా?
హ్మ్.
ఆ! ఏమేమి పట్టుకెళ్ళిపోయారు?
రెండు రెండు ఉంగరాలు, ఒక గొలుసు, పావేసి ముక్కలు 3, ఎండి సామాన్లు.
హ్మ్. ఆ! హ్మ్. ఎండి ఎంత ఉంటది?
ఎండి మరి అందరు గిఫ్ట్లు ఇచ్చిన బాబు ఇవి మాకు తెలదు ఎంత ఉంటుందని.
మీ అర్ధకి ఎన్ని తులాలు ఉంటది?
ఉంటది ఎక్కువే.
పూజ సామాన్లు కట్టాను.
ఆ పూజ సామాన్లు పాత దేవుడి గదిలో దీపం పెట్టుకుని పట్టుకెళ్ళిపోయారు.
అవి కూడా పట్టుకెళ్ళి.
ఆ!
ఆ! బంగారం ఎంత ఉంటది?
బంగారం ఓ 4 తులాలు ఉంటుంది బాబు.
అమ్మా అలా కనకమ్మకి
4 తులాలా?
హ్మ్.
రమ్మనే కనకమ్మ
4 తులాల వస్తువులా? మొక్కలా?
మొక్కలు 3, గొలుసు ఒకటి, 2 ఉంగరాలు.
హ్మ్. హ్మ్. ఉంగరాలా?
హ్మ్.
ఆ! రాత్ర శబ్దమే రాలేదా?
మాకు శబ్దం ఏటి రాలేదు.
హ్మ్. పోలీసులకి ఎప్పుడు ఫిర్యాదు చేశారు?
పోలీసులకి ఇప్పుడు 8 అవుతుంది కదా! 8, 9 అవుతుంది చెప్పారు.
రాత్రి 8, 9 అప్పుడా?
ఆ! తెల్లవారి మామూలుగా మేము ఇంకా ఆ ఇంట్లో డోర్లు తీసి చూసిన వరకు ఈ ఇల్లు మేము చూడలేదు.
ఎలవేరు.
హ్మ్.
అంటే మంచిది కాదని వెళ్ళిపోయి ఉన్నాం కదా అక్కడికి.
హ్మ్. మీరు అక్కడికెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
అక్కడికెళ్ళి నెల 10 రోజులు అవుతుంది గాలి. నెల 10 రోజులు, నెల 8 రోజులు అయ్యింది.
నెల 10 రోజులు.
ఎక్కువ రోజులు అవ్వలేదు.
హ్మ్. ఈలోపు ఇక్కడ ఎండి, బంగారం ఏమన్నా అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళలేదా?
ఏటి తీసుకెళ్ళి ఇంట్లో సామాన్లే తీసుకెళ్ళలేదు.
హ్మ్. తీసుకెళ్ళకుండా అక్కడికెళ్ళి ఉన్నారు ప్రస్తుతానికి.
ఆ!
ఎళ్లి ఎన్ని రోజులు
ఉన్నాము.
కట్టుకుని బట్టలు తప్పాలి పట్టుకెళ్ళారు వంటకి.
అవుతుంది?
ఆ! వంటకే పట్టుకుని లేదు నెల అయ్యింది. నెల ఒక 6 రోజులు, 7 రోజులు అవుతుంది అంతే.
హ్మ్.
అంటే మరి వచ్చేస్తాం 2 నెలలు కొనుక్కొని మరి ఏటి పట్టుకొని వెళ్ళలేదు.
హ్మ్. పోలీసులు ఏమని చెప్పారమ్మా మీకు?
ఏటి అన్నీ చూసారు. ఆళ్ళన్నీ చూసుకొని ఏటేటి వస్తువులు పోయావో, ఏవి పోయావో అవే కరెక్ట్ చెప్పండి అనేసి అన్నారు.
హ్మ్.
అవే చెప్పాము. ఏటి పోయావో అవే చెప్పాము.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు మేనమ్మ.
ఇంటి పేరు?
ఇంటి పేరు దుక్కోలు.
దుక్క నేనమ్మ.
ఆ! దుక్క మీనమ్మ.
దుక్క మేనమ్మ.
ఆ!
మీనం మీనం దొక్క మీనం.
హ్మ్. సరే.
నా అవతల వీధి కూడా ట్రై చేశాను.
ఆహా!
రెండు వీధులు ట్రై చేసి అక్కడ నుండి ఎస్కేప్ అయ్యి ఇక్కడికి వచ్చాను. కానీ అక్కడ ఎవరు లేకపోవడం వల్ల కొద్దిగా.
అవును. ఆళ్ళకి కరెక్ట్‌గా ఎలా తెలిసింది?
ఈ మధ్య తలుపు డోర్ టాప్ తీసి ఇలా పెట్ల మీద వెళ్ళి లోపల బెడ్రూమ్ లో బీరువాలు 2 బీరువాలు కొట్టేశారు. అవి రాకపోతే కొట్టేశారు.